గడిచిన రెండు మూడు రోజులకి మనం అబ్జర్వ్ చేస్తే రాజకీయాలు చంద్రగిరి నియోజకవర్గంలో ఈ ప్రాంతం మొత్తం కూడా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా ప్రాంతం మొత్తం కూడా రకరకాల రాజకీయాలు, ముఖ్యంగా హింసతో కూడుకున్నటువంటి అనేక రకాల రాజకీయాలను మనం చూస్తున్నటువంటి సిచ్యువేషన్ ని అబ్జర్వ్ చేయొచ్చు. అయితే పులివర్తి నాని మీద జరిగినటువంటి మర్డర్ అటెంప్ట్ ని మాత్రం ఎవరు లైట్ గా తీసుకున్నా, సీరియస్ గా తీసుకున్నా, పులివర్తి నాని భార్య సుధారెడ్డి మాత్రం ఆమె ఎక్కడా కూడా వెనక్కి తగ్గే ప్రసక్తి లేదని ఓపెన్ గా చెప్తున్నారు. రీసెంట్ గా ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఆమె తన జిల్లా కానీ లేదా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేరే ప్రాంతానికి సంబంధించినటువంటి పోలీసులు, ముఖ్యంగా తన జిల్లా ఎస్పీ అసలు ఏ మాత్రం కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితిలో లేరని, జూన్ నాలుగు వరకు ఆగండి అంటూ తమకే రివర్స్ లో సలహాలు ఇస్తున్నారు అనేసి ఆమె మీడియా ముఖంగా మీడియా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఆ ఇది పులివర్తి నాని కేసా ఇంకొకటి కేసా అనేది పక్కన పెడితే, ఒక వ్యక్తి మీద, ఆ మాజీ ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే క్యాండిడేట్ కావచ్చు, మీలాంటి నాలాంటి సామాన్యుడు కావచ్చు, ఎవరి మీదైనా సరే మర్డర్ అటెంప్ట్ జరిగినప్పుడు మీకు ప్రూఫ్ విత్ ప్రూఫ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఈ ప్రూఫ్ వీడియోస్ కూడా ఉన్నప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళు ఇమీడియట్ గా అదుపులో తీసుకోవాలి. అట్లా తీసుకోకపోవడం వల్ల ప్రాణ నష్టం జరుగుతుంది. అది పులివర్తి నానికా మీకా నాకా అనే తర్వాత సంగతి. సో ప్రూఫ్ కూడా ఉండి ఎవరు చంపడానికి ప్రయత్నించారనేది చూపించిన తర్వాత కూడా సాక్షాత్ ఎస్పీ లాంటి వ్యక్తి మేము ఏమీ చేయలేము, జూన్ నాలుగు దాకా ఉండండి అని సలహా ఇచ్చారని ఆవిడ ఆరోపణ, నేను అన్నారని అంట్లా. సో ఇట్లాంటి ఆరోపణలు వస్తున్నప్పుడు ఈవిడ ఓపెన్ గా ప్రెస్ మీట్ పెట్టి కూడా ఈ మాటలు చెప్పినప్పుడు ఇంకా ఇప్పటికీ కూడా, అంటే ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని గంటలు అవుతున్నా కూడా ఇప్పటికీ పోలీసులు చర్యలు తీసుకోలేదు అవతల వాళ్ళ మీద అంటే, ఇది ఖచ్చితంగా పోలీసులు గులాముల్లాగా ప్రవర్తిస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది పోలీసుల మీద. సో ఖచ్చితంగా ప్రజలు కూడా దీని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు tdp కి సపోర్టింగ్ గా నిలుస్తున్నారా పోలీసులు, వైసీపీకి నిలుస్తున్నారా, సెపరేట్ టాపిక్ ఇది. పులివర్తి నానియా ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వైసీపీ క్యాండిడేట్ అని కాదు. ఎవరైతే మర్డర్ అటెంప్ట్ చేశారో వాళ్ళ ప్లేస్ లో ఈ ఈ పులివర్తి నాని ఉన్నా కూడా మనం ఇట్లాగే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. సో ఎక్కడా కూడా పులివర్తి నాని భార్య సుధారెడ్డి వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని చాలా ఓపెన్ గా ఆమె ప్రకటన చేయడం జరిగింది. కొన్ని గంటల్లో హోమ్ మినిస్టర్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా కలవడానికి ఆమె ప్లాన్ వేస్తున్నారంటూ కూడా డిస్కషన్ నడుస్తుంది. అయితే మీకున్నటువంటి పొలిటికల్ నాలెడ్జ్ లో చంద్రగిరి నియోజకవర్గంలో తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారు? వైసీపీ వాళ్ళదా, tdp వాళ్ళదా? కామెంట్ చేయండి. ఎవరు తప్పు జరిగి ఉంటుంది, ఎవరు ముందు తప్పు చేసి ఉంటారని మీరు అనుకుంటున్నారు అనేది కూడా కంపల్సరీ కామెంట్ చేయండి.